హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Mamitha Baiju ప్రేమలు సినిమాతో ఒక్కసారిగా స్టార్డమ్ సాధించింది. అయితే ఆమెకు ఈ భారీ క్రేజ్ రావడానికి ముందే ఒక దర్శకుడు ఆమెలోని ప్రతిభను గుర్తించాడు. డ్యూడ్ చిత్ర దర్శకుడు Keerthi Swaran ఎలా మమితాను ఎంపిక చేశాడో ఆసక్తికర వివరాలు ఇక్కడ తెలుసుకుందాం. కొన్ని సినిమాలు కొందరికి విపరీతమైన క్రేజ్ తీసుకొస్తాయి. ఆ క్రేజ్ అనేక సినిమాలు చేయటానికి ఉపయోగపడుతుంది. ఒక సక్సెస్ పడగానే అవకాశాలు వస్తాయి అని కొత్తగా చెప్పాల్సిన పనిలేదు. ఈ విషయం ఎప్పుడు నుంచో ప్రూవ్ అవుతూ వస్తుంది. అలానే ఫెయిల్యూర్ వస్తే వచ్చిన అవకాశాలు కూడా దూరమైపోతుంటాయి. ప్రేమలు సినిమాతో ప్రేక్షకుల్లో మంచి గుర్తింపు సాధించుకుంది Mamitha Baiju. మలయాళంలో సంచలనం సృష్టించిన ఈ సినిమా తెలుగులో కూడా విడుదలై ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంది. తెలుగు ప్రేక్షకుల గురించి తెలిసిందే కదా, ఏ కొత్త సినిమా వస్తే ఆ సినిమాలో హీరోయిన్ని పట్టుకుని న్యూ క్రష్ అంటూ ఫోటోలు షేర్ చేస్తుంటారు. సినిమా రిలీజైన తర్వాత ఇది కామన్గా జరుగుతుంది. కాని తన సినిమా రిలీజవ్వడానికంటే ముందే Mamitha Baiju టాలెంట్ గుర్తించాడు ఒక దర్శకుడు. ప్రస్తుతం Mamitha Baiju Pradeep Ranganathan హీరోగా నటించిన డ్యూడ్ సినిమాలో నటించింది. ఈ సినిమా అక్టోబర్ 17న ప్రేక్షకులు ముందుకు రావడానికి సిద్ధమవుతుంది. ఈ తరుణంలో పలు రకాల ఇంటర్వ్యూస్లో పాల్గొంటున్నారు చిత్ర యూనిట్. ఈ సినిమాలో మమిత బైజును తీసుకోవడానికి అసలైన కారణం రివీల్ చేశాడు దర్శకుడు Keerthi Swaran. డ్యూడ్ సినిమాకి సంబంధించి ప్రాజెక్ట్ ఫైనల్ అయిపోయింది. అప్పుడు ఒకరోజు ఇన్స్టాగ్రామ్ స్క్రోల్ చేస్తున్న టైంలో ఒక క్లిప్ దర్శకుడికి కనిపించింది. అది 2022లో వచ్చిన సూపర్ శరణ్య సినిమాలోనిది. అప్పటికే ప్రేమలు సినిమా ఇంకా విడుదల కాలేదు. కాని ఆ రీల్లో మమిత బైజును చూసి తన ప్రెజెన్స్ అండ్ యాటిట్యూడ్ బాగా నచ్చి అప్పుడే డిసైడ్ అయిపోయాడు. ఇదే విషయాన్ని ప్రొడ్యూసర్స్కి చెప్పి తనను కాస్ట్ చేశారు. 2 వారాల తరువాత ప్రేమలో సినిమా విడుదలైంది. తనకు సెన్సేషనల్ క్రేజ్ వచ్చింది. ఆ తరువాత ఆమెను కలిశాడు దర్శకుడు కీర్తి. వెంటనే కథను చెప్పడంతో తను కూడా ఎగ్జైట్మెంట్ ఫీలై ఓకే చెప్పింది. ఆ విధంగా మమితా బైజును డ్యూడ్ సినిమాలోకి తీసుకున్నారు. ఇప్పటికే Pradeep Ranganathan నటించిన 2 సినిమాలు తెలుగులో Blockbuster సక్సెస్ సాధించాయి. డ్రాగన్ సినిమా తరువాత డ్యూడ్ సినిమాతో ప్రేక్షకులు ముందుకు వస్తున్నాడు ప్రదీప్. ఈ సినిమా మీద కూడా విపరీతమైన అంచనాలు ఉన్నాయి. ఈ సినిమాతో హ్యాట్రిక్ సక్సెస్ సాధిస్తాడు అని అందరూ బలంగా నమ్ముతున్నారు. సినిమా మ్యూజిక్ కూడా మంచి హిట్ అయింది. మరి దివాళీ కానుకగా వస్తున్న ఈ సినిమా ప్రేక్షకులను ఏ స్థాయిలో ఆకట్టుకుంటుందో తెలియాలి అంటే అప్పటివరకు వేచి చూడకు తప్పదు. మొత్తంగా ప్రేమలు సినిమా మమితా బైజుకు స్టార్డమ్ తెచ్చిన ఆమె టాలెంటును ముందే గుర్తించిన డ్యూడ్ దర్శకుడు విజన్ ప్రశంసనీయం. ఈ సినిమాతో ఆమె కెరీర్ మరింత పుంజుకోవడం ఖాయం.